Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా పెసలు అయితే మలకలు కట్టింది కదా, ఇంకా పెసలు అయితే పెసల చారు అయితే చేస్తాను లేండి. ఇంకా మసాలాకైతే అన్నీ వేసుకున్నాను, అదే చూపిస్తాను. ఇంకా వంట అయితే అదే చేస్తాను లేండి. ఇంకా పెసల పులుసు అన్నం అయితే చేస్తాను. ఇంకా శైలు అయితే సామాన్లన్నీ కడిగేసింది నైటే. ఇంకా సామాన్లు అయితే శైలు కడిగేస్తుంది లేండి, అందుకనేసే. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మకం రొంత వాసింది లేండి యాలో, అందే చెప్తాను మకం వాసింది అనేసి. నాకు రొంత ఉప్పు కారం ఎక్కువ తిన్నా అట్లా అవుతుంది లేండి, అందుకనేసే. ఇంకా చారు అయితే చేసుకుంటాను తొందరగా, ఇంకా ఫ్యాక్టరీకి పోవాలి కదా అందుకనేసే. ఇంకా సామాన్లు అయితే సర్దేస్తాను, సామాన్లు అయితే సర్దుకుంటాను లేండి. ఇంకా అన్ము శారికి అయితే ఒక్కొక్క పక్క పెట్టినాను కదా, ఇంకా అట్లయితే సర్దేస్తాను సామాన్లు అయితేను. ఇంకా పూజ అయితే చేసుకున్నానులేండి, శుక్రవారం కదా అందుకే తెల్లారితో కొంచెం బెరీన్ లేస్తాను. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ అంతా పెట్టుకున్నాను వాకిలి కాడ. ఇంకా వాన అయితే ఫుల్గా పడుతుందిలేండి, రయ్యంతా వాన పొగలంతా ఎండ అట్లుంది. ఇంకా ముగ్గు అయితే పెట్టుకొని వేసినాను. ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేసి అన్నీ అయిపోయినాయి. ఇంకా పూల ఏమో వచ్చాయి, ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పటాలన్నీ తుడుచుకొని అన్నీ నీట్గా పెట్టుకున్నాను లేండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పలావ్ అయితే చేసినాను లేండి. మా ఇంటాయన నైట్ పోయినాడు కదా, ఇంకా హోటల్లో తినేకవదు ఏమైనా చెయ్యి అని చెప్పినాడు. ఇంకా పలావ్ అయితే చేయమనే, అందుకే పలావ్ అయితే చేస్తే ఇంకా క్యారీ ఎత్తుకొని పోయినాడు లేండి వచ్చేసి. ఇంకా పలావ్ అయితే చేసినాను. మా ఇంటాయన ఎత్తుకొని పోయినాడు ఇప్పుడే, కాలుతా ఉంది. ఇంకా పెరుగు బజ్జీ చేసినాను లేండి. ఇంకా మేము తినాలా, ఇంకా తినలేదు. బట్టలు అయితే పొద్దున్నే వేసేస్తే వాషింగ్ మిషన్ వేయలే, చేతిలోనే ఉతికేసినాను లేండి. ఇంకా బట్టలు అయితే అన్నీ వేసేసినాను పొద్దున్నే అన్నీ. ఇంకా శైలు ఎత్తి అన్నీ పెట్టిండే, ఇంకా అన్నీ ఉతికేసినాను పొద్దున్నే. ఇంకా మోటార్ అయితే వేసింటిమి, ఇంకా అట్లే నీళ్ళు అయితే పట్టేస్తాము అనేసి ఇంకా అట్లే బట్టలు అయితే వేసేస్తుంది. ఇంకా శైలు పనుకోంది, రావేంద్ర అంగడికి పోయినాడులేండి, వస్తాడు ఇప్పుడు. ఇంకా మేమైతే తినేయాలి, ఆకలి అయితే ఉంది ఫుల్గా. ఇంకా రేపు సండే కదా, ఇంకా రాఘవేంద్ర బర్త్డే అయితే వస్తుంది, బర్త్డే రాఘవేంద్రది. ఇంకా జనవరి 5వ తేదీ రాఘవేంద్ర బర్త్డే. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే మా రాఘు. ఇంకా ఎవరైనా విషెస్ అయితే చేయండి అబ్బా, మా పిల్లోనికి బాగుండాలా అనేసి వాడు.
ఇంకా బట్టలు అయితే తేవాలండి. ఒకవాడు కేకు, ఐస్ కేకు, చాక్లెట్లు అవన్నీ ఏం వద్దు అంటున్నాడు. వానికి సిగ్గు అవుతుందంట ఆ చాక్లెట్లు పంచేకి. నేనేమన్నా చిన్నపిల్లోడమ్మా, నాను పంచాను ఇంకా అన్నాడు. అందుకనేసి ఇంకా వద్దన్నాడు వాడే. ఇంకా మేమేం చేసేది, నేను చెప్పినా వింటలేదు వాడు, వద్దు అన్నాడు. ఇంకా బయటకు పిలుచుకోపోవాలంట లేండి.
Incoming call from Malika identified.
The next day.
Hi friends, ఇంకా చేపలు అయితే తీసుకొని వచ్చినాడు లేండి మా ఇంటాయన. ఇంకా మా ఇంటాయన చేపలు తెచ్చినాడు కదా, ఇంకా ఫ్రైకి అయితే అన్ని మసాలా అంతే కలుపుకుంటాను లేండి. చికెన్ తెచ్చకపోయినాడు. ఇంకా చేపలు అయితే 1.5 కేజీ తెచ్చినాడు చేపలు. ఇంకా చేస్తున్నాను. ఇంకా మిక్సీకి అయితే వేసి ఇస్తా అన్నాడు లేండి మా ఇంటాయన, హెల్ప్ చేయాలా అన్నాడు. ఇంకా మిక్సీకి వేసిమంటే మిక్సీకి అయితే వేసి ఇస్తున్నాడు లేండి. ఇంకా అదైతే మా ఫ్రెండ్కి లేండి, వాళ్ళు నేను చికెన్ బాగా చేస్తాను అని చెప్పేసి మా ఇంటాయన ఫ్రెండు చేసి పంపిమన్నారు. అందుకే చేసి పంపిస్తాను 1 కేజీ. వాళ్ళు డబ్బులు ఇచ్చినారులేండి, అందుకనేసే ఇంకా వాళ్ళకైతే 1 కేజీ పంపించినాను. ఇంకా మాకు 1 కేజీ చేసుకున్నాము. ఇంకా అదే చూపిస్తాను. వాళ్ళు చపాతీలు అడిగి చపాతీలు కూడా చేసినాను. చపాతీలు చికెన్ ఫ్రై అయితే అడిగిరి, వాళ్ళకి చేసి ఇచ్చినాను. ఇంకా మాకైతే అన్నం చేసుకున్నాను. ఇంకా చికెన్ చారు చేసినాను, చేపల ఫ్రై అయితే చేసినాంలేండి. ఇంకా exhibition నడుస్తుంది అని చెప్పి మా పక్కింటి వాళ్ళు అయితే పోయి వచ్చినారులేండి. ఇంకా ఎక్కువ వీడియో చూపించే ఇట్లంతా పెట్టినారు. పోయిరండ లక్ష్మి, పైన సంవత్సరము పోయింటారు కదా మీరు అనేసి ఈ సంవత్సరం కూడా పెట్టిండారు. అందుకే ఇంకా పోదాంలే ఎట్లున్నా సండే కదా అనేసి. హ్యాపీ సండే అండి అందరికీను. ఇంకా మర్చిపోయినా అని చెప్పేది, హ్యాపీ హ్యాపీ సండే అందరికీను. ఇంకా ఇవన్నీ చూడండి, చాలా బాగా మార్చినారు ఈసారి. పోయినసారి ఇంకో రకంగా ఉండే, ఈసారి మార్చిండారు. ఇంకా చాలా బాగుంది డెకరేషన్ అయితే భలే చేసినారు, నాకు బాగా నచ్చేసిండే. సౌండ్ అయితే ఉందిలేండి అవుతుంది, అవి అది వాయిస్ వస్తుంది కదా, ఆ సౌండ్ అయితే పెట్టినారు, బాగుండే చూసేదానికిను. గుడ్లు గూబ చూడండి అది. ఇదైతే గిన్నెలు, తెలుగులో ఏమంటారో సీతకు చిలుకో ఏమో అంటారు దాన్ని. ఇంకా ఇది చూడండి ఏమో, ఇంకా ఇవైతే ఉన్నాయి చూడి. ఇంకా పెన్ను వింగ్ అయితే పెట్టినారు చూడండి ఆడ. నాకు సరిగా చెప్పేకి వస్తలేదు, అందుకే నవ్వు వచ్చేసిందిలేండి. ఇంకా అవైతే చాలా పెట్టిండారు గిన్నెలు అయితే చాలా బాగుండాయి చూసేదానికి. అందరూ వీడియోలు తీసుకుంటున్నారు, భలే నచ్చింది అందరికీ, బాగా నచ్చిందిలేండి మా పిల్లోళ్ళకంతా. ఎంత బాగా పెట్టినారు కదమ్మా అనేసి. పోయినసారి ఇట్లా పెట్టిండలేదు, ఈసారి ఇట్లా పెట్టిండారు. నెమలి అయితే ఉంది చూడండి, నెమలి అయితే తిరుగుతా ఉన్నాయి అన్నీను, వాయిస్ వస్తుంది మళ్ళీ తిరుగుతూ ఉన్నాయి. ఇంకా లోపలికైతే పోతున్నాం లేండి. టికెట్ వచ్చేసి 50 రూపాయలు, మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు. ఇంక ఇవన్నీ చూసింటారేమో ఒక వీడియోలో పెట్టింది పోయిన సంవత్సరం వీడియోలో. ఇంకా ఈ సంవత్సరం చూడండి, గొడుగు తేరు నిల్చుకొని ఫోటో దిగుతా ఉంది శైలు అయితే. రావేంద్ర ఫోటోలు తీస్తాడు లేండి వాళ్ళ డాడీ ఫోన్లో. ఇంకా మా ఇంటాయన అయితే వీడియో అయితే తీస్తున్నాడు. ఇంకా బాగుందండి, పోయి వచ్చినాము. ఇంకా పొద్దున సాయంత్రం 6కు పోయినాము, 5 గంట ఓపెన్, 5 నుంచి రాత్రి 10:30 అట్లా 10 వరకు ఉంటుందిలేండి. ఇంకా మదనపల్లి రోడ్డు ఇది వచ్చేసి ఆడు ఉంటుంది.
తెలియకుండా వాళ్ళు ఎవరైనా పోతారు కదా, అందుకనేసే చెప్తాను. మదనపల్లి రోడ్లో ఉంది లేండి ఇది మా ఊర్లో అయితే. ఇంకా ఈడైతే కమ్ములు, సరాలు, క్లిప్పులు, జామెట్రీలు ప్రతి ఒక్కటి పిల్లోళ్ళ ఆట సామాన్లు మొత్తం ఉన్నాయి. చూడండి మేము పోయేటప్పుడు ఎంత వెలుతురుందో, పోయినాక ఫుల్ మబ్బు అయిపోతుందిలేండి. నేనైతే చెప్పాలా మీకు, నేను ఎప్పుడు ఎక్కలేదు, అదైతే ఎక్కేసిండాను. పైన ఎదురుగా కనిపిస్తుంది కదండి, అదే రంగుల రాట్నం అయితే ఎక్కిండాను నేను. పిల్లోళ్ళు అయితే అది తింటా ఉండారు. శైలు అది అడిగే, ఇంకా శైలు అయితే మిఠాయి తీసుకుంటాను లేండి. తర్వాత అయితే అది ఎక్కుతాము. ఇంకా శైలు అది అడిగే, అందుకనే తీసేసి. చాలా పెద్దగా ఉందండి అదైతే. ఇంకా నలుగురు తిన్నాము దాన్ని అయితే. ఇంకా లైట్లు అయితే వేస్తా ఉండాలండి, లైట్ల కలెక్షన్ అయితే ఇస్తూ ఉండారు. ఇంకా చూడండి శైలు తీసుకొని ఉంది ఎంత పెద్దగా. శైలు అయితే అది తీసుకుంది, రాఘవేంద్ర పాప్కార్న్ తీసుకున్నాడు. ఇంకా చూపిలేదులేండి, రాఘవేంద్ర పాప్కార్న్ అడిగే, శైలు అయితే మిఠాయి అడిగే తీసుకున్నారు. ఇంకా నేను మా ఇంటి ఆయన అయితే బురుగులు అయితే తిన్నాము. ఇంకా శైలు తింటానే ఉందిలేండి, తనకు చాలా బాగా నచ్చిందంట. రాఘవేంద్రని తీసుకోమంటే వాడు వద్దన్నాడు. ఇంకా ఇదే చూడండి నేను ఎక్కిండేది. చాలా అసలు చేతుల కళ్ళంతా అదిరిపట్టి అసలు అనుకోలేదు, చేతులన్నీ గడగడ అని నడిగేసినాయి నాకైతే చేతుల కళ్ళు. అరిసేసినాను, ఏ నిలపండా నిలపండి అనేసి. మా ఇంటాయన అయితే నగ్గి నగ్గి పాపం మా ఇంటాయన కళ్ళ నీళ్ళే వచ్చేసినాయి. మా ఇంటాయన నన్ను కొంచెం భయపడినాడు లేండి. ఇంకా మా ఇంటాయన నేను భయపడతా అంటే ఆపోయి ఆపోయి అని మా ఇంటాయన అయితే అయిపోయిన అరుస్తున్నాడు. మా భార్య భయపడుతుంది ఆపు అనేసి. ఇంక చూడండి చేతుల కళ్ళు అయితే అస్సలు అదురుతూ ఉన్నాయి నాకు. మా ఇంటాయన పట్టుకున్నాడు పడిపోతుందేమో ఇది అనేసి. ఎట్లుండే తెలుసా దిగినాడు, మందు తాగింటారు చూడండి అట్లున్నది. ఇంకా శైలు రాఘవేంద్ర అయితే ఇది ఎక్కిండారు. నేను మా ఇంటాయన ఎక్కలేదులేండి, అది ఒకటి ఎక్కే తెలికే వామంట వచ్చినట్లు అయిపోయింది. అసలు ఏమేమి అయిపోయిందో నాకే తెలీదు. ఇంకా చూడండి నైట్ అయితే అయిపోయింది, 6కు పోయినాం కదా, 9 వరకు ఉన్నాము ఆడే. ఇంక అందుకనేసే ఇంకా అన్నీ తినుకొని ఇంకా జ్యూస్ గీస్ ఆడే తాగేసి ఇంకా ఇంటికి వచ్చినాను లేండి. ఇంకా అన్నీ తిరుగుతూ ఉండారు పిల్లోళ్ళు, ఎంజాయ్ చేస్తూ ఉండారు. ఇంకా ఈ టైం జాతర అప్పుడు పాపం ఒక్కటి కూడా ఎక్కలేదండి వాళ్ళు. మా గంగమ్మ జాతర అయ్యే కదా మొన్న, ఒకటి కూడా ఎక్కలేదు. ఎలాంటే చాలా రష్ ఉండే, ఇంకా మేము పోలేదు, వాళ్ళు ఎక్కలేదులేండి. మేము పోయి వచ్చినాము కానీ ఎక్కలేదు ఏదీను. ఇక్కడైతే కొంచెం తక్కువ ఉంది, 60 రూపాయలు, 80 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు మేము ఎక్కింది. అది పెద్ద రాట్లం ఎక్కుతాం కదా, అదైతే 80 రూపాయలు. ఇంకా ఈడైతే ప్రతి ఒక్కటి 100 100 రూపాయలు చెప్పురి, అందుకే ఏది ఎక్కలేదు మొన్న అయితే. మాకు తెలుసు జాతర అయిపోయినాక ఈడ పెడతారు అనేసి, అందుకే మేము ఆడైతే ఎక్కలేదులేండి ఏమీను. ఈడైతే వచ్చేస్తాము, ఇక్కడైతే బాగుంటుంది అందుకనేసి. ఇంకా పిల్లోళ్ళు ఎక్కిండారు, నేను మా ఇంటి ఆయన అయితే వీడియో తీసుకుంటున్నాము, నవ్వుతున్నాము. అదే చూడు శైలు తల తిరుగుతుందేమో అనేసి. శైలు అయితే 4-5 ఎక్కేస్తుందండి, తను ఏ దానికి భయపడదు. ఇంకా రాఘవేంద్ర అయితే ఇంకొకటి అయితే శైలు చాలా భయపడిపోయింది.
ఇంకా ఇవైతే ఆడుతున్నాం లేండి. అవి ఒక్కటి కూడా వేయలేదు మేము. ఒట్టు 200కు తీసుకున్నాము, ఒక్కటి కూడా వేయలే ఎవరును. రాగు కొన్ని ఆడే, శైలు కొన్ని ఆడింది, నేను కొన్ని ఆడినాను. ఇంకా మా ఇంటాయన అయితే వేస్తున్నాడు ఆడ. మేమంతా ఈ పక్క వేసేసి వస్తుంది. ఇంకా మా ఇంటాయన వేస్తున్నాడు లేంది ఆడైతేను. ఇంకా మా ఇంటాయన కూడా పడలేదు పాపము ఒకటిను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్.